సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఎక్కడి నుంచి, ఏంటి ప్రాబ్లం?
నేను శాంతినగర్ లాలాగూడ నుంచి వస్తున్నాను మేడం, సికింద్రాబాద్ అది.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు కిరణ్ మేడం.
సార్ చెప్పండి.
మేడం నాకు 2013 35 మ్యారేజ్ అయింది మేడం. ఇక్కడ బంజారాహిల్స్ ఇది మా భార్యది. నా పేరు నాగరాణి, నా పేరు వచ్చేసి కిరణ్ అండి. అయితే ఇప్పుడు 2013లో అయింది మ్యారేజ్.
మే 30వ తారీఖున 13లో.
13లో 12 years అయింది మేడం మ్యారేజ్. మొన్న రీసెంట్గా నవంబర్ 3న ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మేడం. పంతులతో.
పిల్లలా మీకు?
ముగ్గురు పిల్లలు మేడం.
పిల్లల్ని తీసుకెళ్ళిపోయిందా వదిలేసిందా?
ఇక్కడనే ఉంది మేడం, ఇక్కడనే ఉన్నారు. ఆమె 2024లో గుడికి వెళ్ళింది మేడం. ఒంట్లో బాగాలేదు నాకు, హెల్త్ బాగా.
Arranged marriage, love marriage?
Arrange marriage madam.
ఎలా సంబంధం వచ్చింది మీకు?
మా తెలిసిన ఆయన.
మీరేం చేస్తారా, ఆవిడేం చేస్తారా?
నేను సాక్షి ప్రెస్లో చేసిన మేడం, ప్రింటింగ్ ప్రెస్లో.
ఓకే.
5 years చేశాను. 2021లో అది మన కరోనా వచ్చింది కదా, అప్పుడు కొంచెం మనుషులు ఎక్కువ అయిపోయి తీసేయడం జరిగింది.
ఓకే.
ఇంట్లోనే ఉన్నాను మేడం. ఇంట్లో ఉండి తర్వాత జాబ్ చూసుకున్నాను వల్ల మా డాడీకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు మేడం. 2 years ఆయనకి సేవలు చేసుకుంటూనే మా నాన్న రైల్వే రిటైర్
సేవలు ఇంట్లో మెయింటెనెన్స్ పెన్షన్ తోటి
పెన్షన్ మళ్ళీ పోర్షన్స్ వస్తాయి మేడం, 3 4 రెంట్లో వస్తాయి. దానివల్ల మంచిగానే తాగింది.
మీరు ఎంతమంది సార్?
నేను ఒక్కనే మేడం. మా అమ్మ, అక్క, తమ్ముడు ఎవరు లేరు, ఒక్కరిని.
సో ఉన్న ఏదైనా మీరు చూసుకోవాలి కాబట్టి ఉన్నంతలో తండ్రిని చూసుకుంటూ ఇండ్లు కూడా పోషించుకుంటూ
ఏదున్నా నేనే చూసుకోవాలి, ఏం మేడం, ఏం ప్రాబ్లం ఏం లేదు.
పిల్లల ఏజ్ ఎంత అండి?
ఒక బాబు 11 years madam, మా పాపది 9 years, బాబు 7 years. ఇప్పుడు
ముగ్గురు పిల్లల్ని వదిలేసిందా?
వదిలేసి వెళ్ళిపోయింది.
సో మీ అమ్మ, మీ నాన్న, పిల్లలు, మీరు, మీ వైఫ్ అందరు కలిసే ఉండేవాళ్ళు?
కలిసే ఉంటాం. అంటే సపరేట్ కొన్ని రోజులు సపరేట్ ఉన్నాం మేడం, బయట పైన ఉంటాం మేము.
పైన పోర్షన్స్ ఒకే బిల్డింగ్ లో వేరే పోర్షన్స్.
సపరేట్ కాపురం కూడా పెట్టించింది.
ఎందుకు అత్తమామలతో పడలేదా, సేవలు చేయలేకపోయిందా?
పడకనే కదా మేడం పైకి వెళ్ళేది. నాకు డ్యూటీకి వెళ్ళినా, ఈ డ్యూటీకి వెళ్ళిన టైంకి ఏది చేయదు మేడం.
ఓకే.
టైంకి అసలు టైం అనేదే ఉండదు, టైం సెన్సే లేదు.
ఈ మధ్యలో ఎప్పుడన్నా పెద్ద మనుషులు పంచాయతీలు కానీ అట్లా
మస్తుగా అయినాయి మేడం, చాలా పంచాయతీలు అయినాయి.
ఎప్పటి నుంచి మ్యారేజ్ అయిన ఎంత కాలం నుంచి?
మ్యారేజ్ అయిన 1 year తర్వాత మేడం.
ఎందుకు అంటే ఇప్పుడు అత్తమామలు చూడట్లా మిమ్మల్ని, మీకు రెస్పెక్ట్ ఇట్లా ఇంతేనా ఇంకేమన్నా
లేదు మేడం, అవేముండయి అట్లా.
ఏ విషయాల మీద పంచాయతీలు జరిగాయి?
ఏ విషయం అంటే టైంకి లేవదు మేడం, టైంకి లేవదు, లేజినెస్ ఉంటుంది.
అసలు లేగదు, వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
ఏమన్నా అన్నా అని కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏంటంటే చెప్తే వాళ్ళు కూడా కన్విన్స్ చేసి పంపించేస్తుండే, ఇట్లా కాదమ్మా ఇట్లా ఉండాలని చెప్పి. తన మైండ్ ఏందనేది నాకు కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఒకసారి మంచిగానే ఉంటుంది, ఒకసారి ఇప్పుడు పిల్లలు మామూలుగా మార్నింగ్ ఏ టైంకి వెళ్తారు మేడం స్కూల్కి వెళ్ళాలంటే? హౌస్ వైఫ్ ఏ టైంకి వెళ్ళాలి మేడం? మామూలుగా అడుగుతున్నాను మేడం.
నన్నేం అడుగుతారులేండి, మీ ఇంట్లో
అంటే మామూలుగా ఆమె లేచేది 7:30కి మేడం. నేను డ్యూటీకి వెళ్తా.
ఓకే.
నేను అన్ని పనులు చేసుకోవాలంటే నాకు కూడా కాదు కదా. ఇంట్లోకి ఇప్పుడు లేచి వాళ్ళకి అన్ని రకాలుగా చేస్తేనే కదా వాళ్ళు వెళ్ళేది. దానికోసం కొంచెం నేను హార్షగా మాట్లాడితే దానికోసం నువ్వు నన్ను తిడతావు, కొడతావు. ఇది కొట్టుడు కాదు, అది తిట్టడమే. తిట్టడం మటుకే కొట్టుడు.
పిల్లలు స్కూల్ ఎన్నింటికి?
School 9 o'clock madam.
9 o'clock. మీ ఆవిడ 7:30కి లెగిస్తే సరిపోదా?
లేవదు మేడం. అది కూడా నేను లేపితేనే
7:30 కన్నా లెగిసి పిల్లలకి టైంకి పంపించేస్తే చాలు కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉంటాం సార్, 5 o'clock లెగుస్తాం.
అవును.
మమ్మల్ని కామెంట్ చేసే స్టేజ్ లో ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే పొద్దుటే లెగిసి ఏం చేస్తారని, ఎందుకంటే ఇది అలవాటు. ఇప్పుడు జనరేషన్ ఎట్లా 6కి 7కో 8కో కరెక్ట్ గా ఇంకో హాఫ్ అన్ అవర్ లో ఆఫీస్ అనగా లేచి గబగబా రెడీ అయిపోయి పరిగెత్తే జనరేషన్ లో ఉండి అర్ధరాత్రి 12కి 1 గంట దాకా టీవీలు చూసుకునే పొజిషన్ లో ఉన్నారు. సో మీ ఆవిడ ఎన్నింటికి లెగుస్తుందని నన్ను క్వశ్చన్ అడగడం వల్ల యూజ్ లేదు. మీ లైఫ్ స్టైల్ ఏంటనేది నాకు తెలియదు. రెండు, పిల్లలు 9 కంటే పోనీ ఈవిడ 7:30కి లేచిన భార్య భర్తలకు నచ్చితే ఎన్నింటికి లేచినా పర్వాలేదు. ఇక్కడ అత్త మామ వీళ్ళని ఈ జనరేషన్ లో వీళ్ళిద్దరినే చూసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. ఆ అత్త మామ గురించి పక్కన పెడితే పాపం వాళ్ళ కష్టాలే వాళ్ళు పడుతున్నారు కింద పోర్షన్ లో కానీ ఏదన్నా సరే. అత్తగారు ఉన్నారు కాబట్టి ఆవిడ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఆవిడ చూసుకుంటది. ఈవిడ 7:30కి లేచి కనీసం అప్పుడైనా 1 hour లో పిల్లల్ని రెడీ చేసి పంపిస్తుందా? పంపిస్తా. ఇది మాట్లాడుకుందాం. ఎన్నింటికి లెగిస్తే మనకి మళ్ళీ పర్సనల్ టచ్ చేశారు అంటారు.
దాంట్లో కూడా నా ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిందే.
మీరు లేపితే తప్ప 7:30కి లేకదు. ఏం చేస్తుంది అర్ధరాత్రి అంతా?
నైట్ కూడా
ఎన్నింటికి పడుకుంటది?
10, 11కి తిండి మేడం అది ఫుడ్.
మిడ్ నైట్ తింటారనమాట. ఎందుకు వంటే అప్పుడు వండుతారా లేకపోతే
చిన్న చిన్న గొడవలు మీద టైంకి తిను ఇవన్నీ అంటే కోపం, ఆ వీటి మీద అనొద్దు అంతే.
ఏం పని ఉంటది మీకు ఇంట్లో?
ఇంకొకటి ఏంటంటే నా మీద ఎక్కువ అక్రమ సంబంధాలు అంటగట్టడం. పైన రెంటర్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళకి నాకు అక్రమ సంబంధాలు అంటగట్టడం. డ్యూటీకి వెళ్ళి వస్తే డ్యూటీలో ఇప్పుడు ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది, ఈ అమ్మాయితో మాట్లాడుతుంది, నువ్వు అక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు, ఈమెతోటే మాట్లాడుతున్నావా అని ఇట్లా.
ఆవిడ ఒక్కదానితోనే ఎన్ని పోర్షన్స్ ఉన్నాయి రెంట్లో?
2 ఉన్నాయి మేడం.
2 పోర్షన్స్ లో ఒకళ్ళ మీదే అనుమానిస్తుందా?
ఇద్దరు మేడం.
ఇద్దరి మీద అనుమానిస్తుంది.
అట్లా అనుమానించింది, వాళ్ళతో గొడవ పెట్టుకుని కాల్ చేసి కూడా వెళ్ళిపోయారు వాళ్ళు.
వేరే వాళ్ళు పెట్టినప్పుడు కూడా అనుమానిస్తుందా?
అదే సేమ్ అదే సిచ్యువేషన్.
అయ్యో రామా.
ఇది దీనికోసమే చెప్తే అట్లా కాదమ్మా అతని
అది రాంగే. ఎందుకంటే అదుకున్న వాళ్ళకి ఏం పని లేదా ఏంటి వానర్లు పెట్టుకోవడానికి, ఇవన్నీ ఆవిడ అనుమానం తప్ప.
గొడవ కూడా వచ్చారు మేడం నా మీదకి. వస్తే
వాళ్ళు ఊరుకోరు కదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
మళ్ళీ ఎంత అనుకుంటారు మేడం, వాళ్ళ ఏజ్ 45-50 ఇయర్స్ వాళ్ళు.
అట్లాంటి
అంత పెద్ద ఆవిడతోటి పెట్టింది ఒకసారి. ఆయన వచ్చి డైరెక్ట్ ఇంట్లో కూర్చొని, అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు నుంచి చదువుకున్న అక్కనే, వాళ్ళ ఇంట్లోనే నేను చదువుకున్నా, వాళ్ళు మా ఇంట్లో కిరాయికి వచ్చారు.
ఓకే.
అంటే వాళ్ళ తల్లి తల్లి అంత ఏజ్ తోటి ఇట్లా అని చెప్పింది.
గౌరవంగా ఉంటావు నాలుగు పీక వాళ్ళు లేక
కొట్టడం కూడా తప్పే మేడం.
కొట్టొద్దులే నాన్న, నేనేదో ఎమోషనల్ అంటా కానీ అదొక డొమెస్టిక్ వైలెన్స్, ఫిజికల్
ఇప్పుడు అదే చేసింది మేడం ఇక్కడ కేసు పేపర్స్
ఏదో డైలాగ్ కోసం అంటాం కానీ కోపంలో అవేమి రైట్స్ లేవులేండి.
ఇప్పుడు ఇవన్నీ అయితే నేను వెళ్ళి ఆ రోజు ఇష్యూ జరిగింది కదా మేడం, 2000 మొన్న వెళ్ళింది కదా నవంబర్ 5th 4th 5th రోజు పోయి కంప్లైంట్ పెట్టినా మేడం, మిస్సింగ్ అని పెట్టినా.
మిస్సింగ్ అని కంప్లైంట్ పెడితే నాకు తెలియదు మేడం.
మిస్సింగ్ ఎందుకు, ఎవరితో లేచిపోయిందని
అంటే అతనితో వెళ్ళిపోయిందని క్లారిటీ లేదు. కానీ అతను అక్కడ గుళ్ళో పూజారి మేడం.
అతను ఎవరు? సరిపోయింది. ఆయన అంత ఖాళీగా ఉన్నాడా పూజలు చేస్తూ?
ఆయనకు ఒక భార్య, ఒక బిడ్డ అంట మేడం. 18 years అంట పిల్లకి.
పూజారితో ఎలా వెళ్ళిపోయింది సార్? ఎలా వీళ్ళిద్దరు చూస్తున్నారు?
ఇప్పుడు అక్కడ నేను ఆయనతో లేదు మేడం, ఆయనతో లేనని చెప్తుంది.
ఓకే, పాప ఆయన ఎందుకు మధ్యలో లాగడం?
నేను ఆయనతో లేనని చెప్తుంది. కనపడడం మాత్రం తిరుపతిలో కనపడ్డది.
ఈయనతోనా?
ఈయనతోటే కనపడ్డా అంటే మా బస్సులో ఒక ఆయన కనపడ్డది.
వీళ్ళిద్దరు కనిపించారు.
ఉన్నది మేడం వీడియో, చూపించమంటారా?
ఒకసారి చూపించండి సార్. అబ్బో ఎంత అద్భుతం, అక్కడ పంతుళ్ళు గట్టిగా పూజలు చేయడం మానేసి భక్తుల మీద పడ్డారా అని. అందరినీ కాదు, ఈ పంతులు అనాలి ఇంపార్టెంట్ గా.
అందరు అది కూడా కరెక్టే మేడం, అందరు నన్ను కూడా లేదు మేడం.
ఇదేం విడ్డూరం.
అది
ఎంత సార్, మన దేవుడిని ఎట్లాగో ఆ తర్వాత పంతుల్ని అంతే ఇది చేసి గుడిలో దేవుడు దండం పెట్టినాక వీళ్ళకి వాళ్ళకి దండాలు పెట్టే పొజిషన్.
అలా చివరిలో వస్తారు మేడం.
ఈ వీడియో ఎవరిచ్చారు సార్ మీకు?
మాకు అక్కడ ఆయన పంపించాడు.
మీకు తెలిసిన ఆయన ఆయన ఎంత ముందు నుంచి ఎట్లా తీసాడు వీడియో? ముందే చూసుకుని ఆయన యువతలకు వచ్చినట్టున్నాడు అయితే.
చూసి వచ్చింది.
అదేలే, ఆయన పాపం వచ్చి ముందు వెయిట్ చేస్తున్నాడు.
లాస్ట్ లో ఉంటుంది.
ఈయన గుర్తుపట్టింది ఆవిడ?
మేడం ఆయన లేడు మేడం, ఆయన వాళ్ళ వైఫ్ని గుర్తుపట్టింది.
లేదా గేట్ దగ్గర వెళ్ళేవాళ్ళ?
ఇద్దరు గ్రీన్ సారీ వేసుకున్నారు.
అవును, ఆ వెనకాల ఆయన పంతులా?
ఆయనే మేడం.
మీ గుడి పంతులేనా?
ఆయన టెంపర్గా పెట్టుకురంట మేడం. మళ్ళీ వాళ్ళు అడిగితే చెప్తున్నారు అది ఆ గుడి వాళ్ళు.
అసలు గట్టిగా తీయాల్సింది ఇంకా దగ్గర. వాళ్ళిద్దరే వెళ్తున్నారుగా.
ఫొటోస్ ఉన్నాయి. ఆ ఫొటోస్ చూసి ఇది ఏందని అడిగినా మేడం ఆమెని. ఆ ఫొటోస్ మా బాబు చూసిండు ఆ ఫొటోస్, నేను కూడా కాదు.
ఫొటోస్ చూపించండి.
కింద ఉన్నాయి మేడం, బాబు దగ్గర ఉన్నాయి సార్. ఇక్కడే చూపిస్తాను. ఇప్పుడు అది చూపించుకోవాలన్నా కూడా నాకు
మీకు ఇదని కాదు కదా సార్, మనం ప్రూవ్ చేసుకోవాలంటే వాళ్ళ క్యారెక్టర్స్.
మామూలు ఫోటో మేడం, ఇంకా ఉన్నాయి మేడం, చాలా ఫొటోస్ ఉన్నాయి అట్లాంటివి.
ఇంత దారుణమైన ఫోటోలు దిగి భర్తతో దిగినట్టు దిగింది ఈ అమ్మాయి ఫోటో. వీళ్ళు మాకు సంబంధం లేదంటున్నారా ఇప్పుడు?
సంబంధం లేదు అసలు, నేను ఎక్కడో ఆయన ఎక్కడో ఉన్నాడని మొత్తం పోలీసు.
సార్ ఈ ఫోటోకి ఏం సమాధానం చెప్తుంది పోలీస్ స్టేషన్ లో?
అసలు వాళ్ళు అడిగిరా లేదా మేడం?
మీరు చూపించారా?
చూపించాను మేడం, నాకు అక్కడ ఏం న్యాయం జరగలేదు. ఇంకా ఉన్నాయి మేడం ఫొటోస్.
అదే చూద్దాంలేండి.
ఆ ఫొటోస్ చూసి ఆవేశంలో కొంచెం కొట్టాను మేడం ఆ టైంలో.
ఓకే.
ఆ ఇష్యూ ఇప్పుడు నేను
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.